ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
నమస్తే అండి, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అర్హత ఉండి మన దివ్యాంగులకి పెన్షన్ రావట్లేదండి. ఇది బాధాకరమైన విషయం. నిజంగా దివ్యాంగుల పెన్షన్ పండుగ ఎప్పుడో తెలుసా? మనలోని సాటి దివ్యాంగులందరూ కలిసి ప్రతి ఒక్కళ్ళకు కూడా, ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకు కూడా పెన్షన్ వచ్చిన రోజు నిజమైన పండగ రోజు. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తున్నాను. వీళ్ళందరికీ పెన్షన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వార్డులో జరిగిన పెన్షన్లు ఎలా డిస్ట్రిబ్యూషన్ చేశారో వీడియో పెడుతున్నాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వార్డులో పెన్షన్లు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలా చక్కగా తీసుకుంటున్నారన్నమాట. ఫ్రెండ్స్, వీళ్ళు రోడ్లోనే ఎందుకు నిలబడ్డారు అనుకుంటున్నారా? టవర్ రావట్లేదండి, అందుకని ఇట్లా రోడ్లో నిలబడుకొని పెన్షన్లు తీసుకున్నామన్నమాట. ఇది ఈ రకంగా జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం.